శాంభీ జ్యువెలర్స్ వారి స్వంత తయారీ ఫ్యాక్టరీ ఉన్న స్వర్ణకారులు కస్టమర్ అవసరాలకు అనుగుణంగా ప్రత్యేకంగా రూపొందించిన ఆభరణాలను తయారు చేస్తారు స్వంత తయారీ ఫ్యాక్టరీ ద్వారా కస్టమర్ అవసరాలకు అనుగుణంగా అత్యుత్తమ ఆభరణాలను తయారు చేస్తారు ఈ ఫ్యాక్టరీ ప్రత్యేకత ఏమిటంటే అది వజ్రాలు తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ బంగారం పద్దెనిమిది క్యారెట్ బంగారం వంటి అత్యున్నత ప్రమాణాలతో ఆభరణాలను రూపొందించడం ఈ విధంగా కస్టమర్లకు నేరుగా ఈ స్వర్ణకారులు తయారీ ఫ్యాక్టరీ నుండి నాణ్యమైన ఆభరణాలు తక్కువ ధరలో అందుబాటులోకి వస్తాయి ఎందుకంటే మధ్యవర్తులు లేకుండా నేరుగా ఫ్యాక్టరీ నుండి మార్కెట్ కు ఆభరణాలు వస్తాయి తమ స్వంత స్వర్ణకారులు ఫ్యాక్టరీలో వజ్రాల ఉంగరాలను తయారు చేస్తుంది తమ స్వంత తయారీ స్వర్ణకారులు ఫ్యాక్టరీ ద్వారా వజ్రాల ఉంగరాలు నెక్లెస్లు మరియు పొడవైన హారం లాంటి ఆభరణాలను తయారు చేస్తుంది ఈ తయారీ క్రమంలో నాణ్యతను కాపాడుతూ వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా ప్రత్యేక ఆభరణాలను రూపొందించే సామర్థ్యాన్ని కలిగి ఉంది శ్రీశాంభవి జ్యువెలర్స్ వారు తమ స్వంత తయారీ స్వర్ణకారులు ఫ్యాక్టరీలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి వజ్రాలు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ మరియు పద్దెనిమిది క్యారెట్ బంగారం ఉపయోగించి ఆభరణాలను తయారు చేస్తారు ఈ ఫ్యాక్టరీలో వజ్రాల ఉంగరాలు నెక్లెస్లు పొడవైన హారం వజ్రం వడ్డనం డైమండ్ బ్యాంగిల్స్ డైమండ్ టాప్స్ డైమండ్ బాజుబందీ వంటి వివిధ రకాల ఆభరణాలు వంటి పూర్వకాలం నుంచి ప్రాచుర్యం పొందిన డిజైన్లను ఆధునిక శైలిలో మలచడం శ్రీ శ్రీశాంభవి జ్యువెలర్స్ ప్రత్యేకత కస్టమర్ ఆర్డర్ మేరకు ప్రత్యేకంగా డిజైన్ చేయబడతాయి స్వర్ణకారులు ఫ్యాక్టరీ స్వంతంగా ఉండడం వల్ల మధ్యవర్తులు లేకుండా కస్టమర్కు నేరుగా అందుబాటులోకి వస్తుంది ఈ విధానం వల్ల ఖరీదైన ఆభరణాలు తక్కువ ధరలో నాణ్యమైన శైలిలో అందించగలగడం సంస్థకు ప్రత్యేకతను ఇస్తుంది ప్రతి ఆభరణం శ్రద్ధగా ఖచ్చితత్వంతో తయారు చేయబడటంతో వినియోగదారులకు నమ్మకమైన మరియు విశ్వసనీయమైన సేవలు అందించడంలో శ్రీశాంభవీ జ్యువెలర్స్ పేరు ప్రతిష్ట గడించింది దీంతో పాటు వినియోగదారులు తమ ఇష్టానుసారం డిజైన్ చేయించుకునే అవకాశాన్ని పొందుతారు వారి అభిరుచులకు అనుగుణంగా ప్రత్యేకమైన ఆభరణాలను పొందగలుగుతారు శ్రీ సాంభవి జ్యువెలర్స్ తమ తయారీ ఫ్యాక్టరీలో అత్యంత నిపుణులైన సాంకేతిక నిపుణులను శిల్పకారులను ఉపయోగిస్తారు వీరు వజ్రాలు మరియు బంగారంతో చేయబడే ఆభరణాలను నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా సృష్టిస్తారు ఫ్యాక్టరీలో ఉన్న ఆధునిక యంత్రాలు టెక్నాలజీ ద్వారా ఖచ్చితమైన అద్భుతమైన డిజైన్లు రూపొందించబడతాయి నాణ్యతపై ఖచ్చితమైన నియంత్రణ ఉండటం వల్ల ప్రతి ఉత్పత్తి విశ్వసనీయంగా ఉండి ధరలో కూడా పోటీ సాయంగా ఉంటుంది గోల్డ్ మరియు వజ్రాల రేట్లు సాకిలించబడినప్పుడు కస్టమర్లకు తగిన రాయితీలు ప్రత్యేక ఆఫర్లు కూడా అందిస్తారు ఈ ఆఫర్లలో జీఎస్టీ మినహాయింపు వంటి ప్రత్యేకమైన అవకాశాలు కూడా ఉంటాయి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం శ్రీ శ్రీశాంభవి జ్యువెలర్స్ వారి స్వర్ణకారులు ఫ్యాక్టరీలో అత్యాధునిక యంత్రాలు మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి అద్భుతమైన ఖచ్చితమైన డిజైన్లు రూపొందిస్తారు ఈ యంత్రాల సహాయంతో మృదు మరియు సంక్లిష్టమైన డిజైన్లు సులభంగా తయారు చేయబడతాయి నాణ్యమైన వజ్రాలు వజ్రాల ఎంపికకు ప్రత్యేక శ్రద్ధ ఇవ్వబడుతుంది కటింగ్ క్లారిటీ క్యారెట్ కలర్ నాలుగు సిఎస్ ప్రమాణాల ఆధారంగా అత్యుత్తమ నాణ్యత కలిగిన వజ్రాలను ఎంపిక చేసి అందమైన డిజైన్లలో ఏర్పాటు చేస్తారు ఈ వజ్రాలున్న ఉంగరాలు నెక్లెస్ లు పొడమైన హారం వంటి ఆభరణాలు వినియోగదారులకు ఎల్లప్పుడూ ఆకర్షణీయంగా ఉంటాయి కస్టమైజేషన్ వినియోగదారులు తమ అభిరుచులకు అనుగుణంగా ప్రత్యేక డిజైన్లను ఆర్డర్ చేయవచ్చు పెళ్లి నిశ్చితార్థం పుట్టినరోజు వంటి ప్రత్యేక సందర్భాలకు అనుగుణంగా వారి అవసరాల మేరకు ఆభరణాలను తయారు చేయించుకోవచ్చు వీటి కోసం ప్రత్యేకమైన డిజైన్ టీమ్ వినియోగదారులతో సన్నిహితంగా పనిచేస్తుంది పారంపర్య ఆభరణాలు పూర్వం నుంచి క్రీడించి ఉన్న ఆభరణాలపై ప్రత్యేక శ్రద్ధ చూపి వాటిని ఆధునిక శైలిలో తీర్చిదిద్దడం శ్రీశాంభవి జ్యువెలర్స్ ప్రత్యేకత వజ్రాల ఉంగరాలు నెక్లెస్లు హారం వంటి ఆభరణాలను కొత్త తరహాలో ప్రదర్శించడం ద్వారా వీటికి కొత్త లుక్ ఇస్తారు విలువైన ఆఫర్లు శ్రీశాంభవి జ్యువెలర్స్ వినియోగదారులకు ప్రత్యేక ఆఫర్లు అందిస్తుంది ప్రత్యేకంగా జీఎస్టీ జీఎస్టీ మినహాయింపు డిస్కౌంట్లు రాయితీలు వంటి ఆఫర్లు ఆభరణాల కొనుగోలులో వినియోగదారులకు లాభాలను అందిస్తాయి నాణ్యత నియంత్రణ స్వర్ణకారులు ఫ్యాక్టరీ స్వంతంగా ఉండడం వల్ల ప్రతి ఆభరణం నాణ్యతపై ఖచ్చితమైన నియంత్రణ ఉంటుంది ప్రతి దశలో నాణ్యత పరీక్షలు చేయబడతాయి తద్వారా వినియోగదారులకు ఒక వంద శాతం నమ్మకంతో కూడిన ఉత్పత్తులు అందుతాయి వజ్రాల ఆభరణాల వ్యాపారం వీరి ప్రత్యేకతలు ప్రాచీన ఆభరణాల డిజైన్స్ కళా పరిజ్ఞానం వంశపారంపర్య నైపుణ్యాలు నైపుణ్యాలు శ్రీశాంభవి జ్యువెలర్స్ వారి వంశపారంపర్య నైపుణ్యాలను ఉపయోగించి ప్రాచీన ఆభరణాల డిజైన్స్ కలను ఆధునిక శైలిలో మలచడం ప్రాచీన రూపకల్పనను కాపాడుతూ నూతన డిజైన్లతో సృష్టించడం చేస్తారు పారంపర్య ఆభరణాల డిజైన్లు వజ్రాల ఉంగరాలు నెక్లెస్లు హారం వంటి ప్రాచీన ఆభరణాలు ఆధునిక శైలిలో రూపకల్పన చేయబడతాయి అవి సాంప్రదాయాన్ని మరియు ఆధునికతను సమన్వయంగా అందిస్తాయి ఆధునిక తయారీ పద్ధతులు సాంకేతిక పరిజ్ఞానం ఆధునిక యంత్రాలు మరియు సాంకేతిక పరిజ్ఞానంతో అద్భుతమైన వజ్రాల ఆభరణాలను సృష్టించడం వజ్రాల సరిగా కట్ చేయడం లావణ్యాన్ని పెంచడం వంటి చర్యలు చేపట్టడం నాణ్యత నియంత్రణ తయారీ ప్రక్రియలో ప్రతి దశలో నాణ్యతను పరిశీలించడం సమర్థవంతమైన నియంత్రణ మరియు ధృవీకరణను అందించడం వజ్రాల ఎంపిక నాలుగు సిఎస్ ప్రమాణాలు కట్ క్లారిటీ కలర్ క్యారెట్ నాలుగు సిఎస్ ఆధారంగా వజ్రాలను ఎంపిక చేయడం ఇవి వజ్రాల నాణ్యతను నిర్ధారించడంలో కీలకమైన ప్రమాణాలు అంతర్జాతీయ ప్రమాణాలు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా వజ్రాలకు సర్టిఫికేషన్లు నాణ్యత ధ్రువీకరణను అందించడం డైమండ్స్ అనేవి వివిధ రకాల వెరైటీస్ ను కలిగి ఉంటాయి వాటిలో ముఖ్యమైనవి ఒకటి కటింగ్ కట్ డైమండ్ యొక్క కట్ అనేది దాని శైలి మరియు ప్రకాశాన్ని నిర్ణయిస్తుంది ప్రధాన కట్స్ రౌండ్ బ్రిట్ అత్యంత ప్రముఖమైన కటింగ్ ఇది అత్యధిక ప్రకాశం అందిస్తుంది ప్రిన్సెస్ స్క్వేర్ కటింగ్ మోడరన్ లుక్ ఎమరాల్ రంగు మరియు క్లారిటీని మెరుగుపరచడానికి ఉల్లిపనులైన కటింగ్ అస్కట్ ట్రాక్ కట్స్ తో సహా చక్కటి శిల్పం మార్కసైట్స్ రొమాంటిక్ మరియు క్లాసిక్ లుక్ కోసం త్రిభుజ ఆకారంలో రెండు కలర్ కలర్ డైమండ్ రంగుడి నుంచి జెడ్ వరకు రేంజ్ చేస్తుంది కలర్లెస్ స్వచ్ఛమైన తెలుపు లేదా స్వచ్ఛమైన డైమండ్ కోలర్ డైమండ్స్ పింక్ బ్లూ ఎల్లో గ్రీన్ మొదలైన ప్రత్యేక రంగులు మూడు క్లారిటీ క్లారిటీ డైమండ్ లోపల మసాలు లేకపోతే ఎంత శుద్ధి క్రిస్టల్ క్లియర్ గా ఉండాలి ఫ్లా ఏ పాత్రలు లేకుండా అద్భుతమైన క్లారిటీ ఇంక్లూడెడ్ కొన్ని సున్నితమైన పాత్రలు ఉంటాయి కానీ మనకు కనిపించవు నాలుగు కారట్ క్యారట్ డైమండ్ పరిమాణాన్ని సూచిస్తుంది సింగిల్ కారట్ గ్రాములు ఒకటి కారట్ లేదా అంతకంటే ఎక్కువ ఐదు పాటర్న్స్ ప్యాటర్న్స్ వింటేజ్ క్లాసిక్ డిజైన్లు చార్మింగ్ లుక్ మోడర్న్ ఆధునిక మరియు స్లీక్ డిజైన్లు ఈ విభాగాల ఆధారంగా మీరు మీకు అవసరమైన డైమండ్ వెరైటీని ఎంచుకోవచ్చు తెలుగులో వివిఎస్ వెరీ వెరీ స్లైట్లీ ఇంక్లూడెడ్ మరియు వివిఎస్ ఒకటి కట్ డైమండ్ జ్యువెలరీ రకాల గురించి వివరణ స్లైట్లీ ఇంక్లూడెడ్ వివియస్ డైమండ్స్ అనేవి అతి తక్కువ లేదా కనీసం మసాలు కలిగి ఉంటాయి ఇవి అసాధారణంగా స్పష్టమైనవి మరియు చూసే వృద్ధి సాధ్యం కాదు వివియస్ ఒకటి డైమండ్స్ వివిఎస్ ఒకటి అనేది డైమండ్ క్లారిటీ స్కేల్లో మరింత శ్రేణి ఈ డైమండ్స్ మసాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి మరియు ట్రెనింగ్ లేకపోతే కనిపించవు వివియస్ ఒకటి డైమండ్లలో అద్భుతమైన స్పష్టత మరియు ప్రకాశం ఉంటుంది పాయ్ కట్ డైమండ్స్ పాయ్ కట్ డైమండ్ అనేది ప్రత్యేకమైన కటింగ్ శైలి ఈ కటింగ్ పాయ్ కట్ ఇది ఒక ప్రాచీన శైలి దీనిలో డైమండ్ ను రౌండ్ లేదా బంతి ఆకారంలో కట్ చేస్తారు ఈ శైలి సాధారణంగా వింటేజ్ డిజైన్లలో కనిపిస్తుంది డైమండ్ జ్యువెలరీ రకాల ఒకటి పెండెంట్స్ చిన్న మధ్య లేదా పెద్ద సైజులో వివిధ డిజైన్లతో ఉంటుంది సాధారణంగా సింగిల్ డైమండ్ లేదా డైమండ్ స్టోన్స్ తో రెండు రింగ్స్ సింగిల్ స్టోన్ రింగ్స్ ఒక డైమండ్తో హాలో రింగ్స్ మధ్యలో పెద్ద డైమండ్ తో చుట్టూ చిన్న డైమండ్లు ట్రిపుల్ స్టోన్ రింగ్స్ మూడు డైమండ్లు మూడు బ్రాస్లెట్స్ కామన్ డిజైన్లు డైమండ్లతో అనేక చుట్టు భాగాలతో నాలుగు ఇయర్ రింగ్స్ స్టంట్స్ చిన్న సాధారణ డైమండ్లు హూప్స్ చిన్న డైమండ్లు పెట్టబడిన హూప్ ఆకారం ఐదు నెక్లెస్ సింగిల్ డైమండ్ సాదా నెక్లెస్ హాలో డిజైన్ మధ్యలో పెద్ద డైమండ్తో చుట్టూ చిన్న డైమండ్లు ఈ డైమండ్ జ్యువెలరీ రకాలలో వివిఎస్ ఒకటి డైమండ్స్ అదనపు స్పష్టత మరియు ప్రకాశాన్ని అందిస్తాయి కాబట్టి మీరు వాటిని మీరు గమనించగలరు కస్టమైజేషన్ వ్యక్తిగత డిజైన్లు వినియోగదారుల ప్రత్యేక అభిరుచులకు అనుగుణంగా ప్రత్యేక డిజైన్లను రూపొందించడం ఆభరణాలు కస్టమైజ్ చేయడం సంవత్సర వేడుకల కోసం ప్రత్యేక డిజైన్లు వివాహాలు నిశ్చితార్థాలు మరియు ఇతర ప్రత్యేక సందర్భాలకు ప్రత్యేకంగా రూపొందించిన డిజైన్లు నాణ్యత మరియు నమ్మకత నాణ్యమైన వజ్రాలను నమ్మకమైన సప్లయర్ల నుండి కొనుగోలు చేయడం నాణ్యతపై పూర్తి నియంత్రణ ప్రమాణ సర్టిఫికేట్లు ప్రతి వజ్రం కోసం సర్టిఫికేట్ అందించడం ఇది వినియోగదారులకు నాణ్యత మరియు అసలైనది అనే నమ్మకాన్ని ఇస్తుంది కస్టమర్ సంతృప్తి నిత్య నవీకరణ తాజా ట్రెండ్లను అనుసరించి కస్టమర్ అభిరుచుల మేరకు నిత్యం డిజైన్లను నవీకరించడం వినియోగదారుల స్పందన కస్టమర్ ఫీడ్బ్యాక్ ను తీసుకుని వారు కోరిన మార్పులు మరియు అభివృద్ధి సూచనలు అమలు చేయడం పర్యావరణం మరియు సామాజిక బాధ్యత సుస్థిరత సుస్థిరమైన వజ్రా ఆధారాల ఉపయోగం పర్యావరణానికి హానికరమైన అనుభవాలను నివారించడంలో ప్రతిబింబం సామాజిక బాధ్యత స్థానిక కర్మచారులకు శ్రేయస్సు మరియు సమర్థవంతమైన వేతనాలు అందించడం వారి ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహించడం అంతర్జాతీయ ప్రమాణాలు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా బంగారం వజ్రాలు ఉపయోగించడం వాటికి తగిన సర్టిఫికేషన్ అందించడం వల్ల ఈ ఆభరణాలకు విశ్వసనీయత పెరుగుతుంది వినియోగదారులు అన్ని ప్రమాణాలు కలిగి ఉన్న ఆభరణాలను ప్రశాంతంగా కొనుగోలు చేయవచ్చు శ్రద్ధగల సేవలు కస్టమర్లకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా శ్రీ శ్రీశాంభవి జ్యువెలర్స్ కస్టమర్ల అభిరుచులను అర్థం చేసుకుని వారికి ప్రత్యేక ఆభరణాలను అందిస్తుంది ఈ విధంగా వారి బ్రాండ్కు విశ్వసనీయతతో పాటు వినియోగదారులతో నేరుగా సంబంధాలు పెరుగుతాయి స్వంత తయారీ ఫ్యాక్టరీ ఉన్న స్వర్ణకారులు కస్టమర్ అవసరాలకు అనుగుణంగా ప్రత్యేకంగా రూపొందించిన ఆభరణాలను తయారు చేస్తారు మీ అవసరాలు అభిరుచులు మరియు బడ్జెట్ ను అనుసరించి ప్రత్యేకమైన డిజైన్లు రూపొందిస్తారు ప్రామాణికత ఫ్యాక్టరీ తన స్వంత నాణ్యత నియంత్రణను నిర్వహిస్తుంది అందువల్ల ఆభరణాలు మెరుగైన నాణ్యతతో ఉంటాయి సమయ పరిమితి ప్రత్యేకంగా రూపొందించిన ఆభరణాలను త్వరగా అందించడం ఈ విధంగా మీ వ్యక్తిగత అవసరాలకు అనుగుణంగా ఉత్తమమైన నాణ్యత మరియు ప్రత్యేక డిజైన్లతో కూడిన ఆభరణాలను పొందవచ్చు శ్రీ సాంభవి జ్యువెలర్స్ వారి ప్రత్యేకతతో నాణ్యత సాంప్రదాయ ఆధునికత మరియు కస్టమర్ సంతృప్తిని సమన్వయంగా అందిస్తూ వజ్రాల ఆభరణాల వ్యాపారంలో కీలక పాత్ర పోషిస్తున్నారు శ్రీ శ్రీశాంభవి జ్యువెలర్స్ వారి స్వంత తయారీ ఫ్యాక్టరీ ద్వారా కస్టమర్లకు అత్యున్నత నాణ్యత కలిగిన వజ్రాలు బంగారం ఆభరణాలు అందించడంతో పాటు వ్యక్తిగత అవసరాలకు తగిన కస్టమైజ్డ్ డిజైన్లు సృష్టించడం ప్రాచీన మరియు ఆధునిక శైలుల సమ్మిళిత ఆభరణాలను అందించడం వల్ల ఇది ఆభరణాలు కొనుగోలు చేయదలచిన ప్రతి కస్టమర్కు ఆభరణాల దుకాణం యొక్క ప్రియమైన ఎంపికగా మారింది ఆరోగ్యం మరియు ఆర్థిక స్థితిని మెరుగుపరచగలవని చెప్తుంది మీ జాతకంలో ధాతు మరియు గ్రహాల ప్రభావం ఆధారంగా డైమండ్ వాడటం ఎలా ఉపయోగకరమో వివరంగా చూద్దాం మేషరాశి ఎరీస్ గ్రహం మంగళ మార్స్ ఫలితాలు మేషరాశి వారికి డైమండ్ ధరించడం వారి ధైర్యాన్ని పెంచుతుంది వారి ఉత్సాహాన్ని మరియు ఉద్దీపనను పెంపొందిస్తుంది ఉద్యోగ అవకాశాలు మెరుగుపడవచ్చు మరియు ఆర్థిక స్థితిలో ముందడుగు వేయవచ్చు వృషభ రాశి తారూస్ గ్రహం శుక్ర వీనాస్ ఫలితాలు వృషభ రాశి వారికి డైమండ్ ధరించడం శ్రేయస్సు సంపద మరియు ప్రేమలో శాంతిని అందిస్తుంది ఇది బాహ్యంగా మరియు అంతర్భాగంగా రాణించే లక్షణాలను పెంపొందిస్తుంది మిథున రాశి జేమిని గ్రహం బుధుడు మెర్సిరి ఫలితాలు డైమండ్ ధరించడం వలన మిథున రాశి వారు వారి మానసిక స్పష్టతను మరియు అభివృద్ధిని పొందవచ్చు ఇది మానసికంగా సానుకూల మార్పులు సృజనాత్మకతను ప్రోత్సహిస్తుంది కర్కాటక రాశి క్యాన్సర్ గ్రహం చంద్రుడు మూన్ ఫలితాలు కర్కాటక రాశి వారికి డైమండ్ ధరించడం మానసిక శాంతిని స్వస్థతను మరియు ఆర్థిక లాభాన్ని అందిస్తుంది ఇది కుటుంబ సంబంధాల్లో మంచితనాన్ని పెంచుతుంది సింహరాశి లియో గ్రహం సూర్యుడు సన్ ఫలితాలు సింహరాశి వారికి డైమండ్ ధరించడం వారి సామర్థ్యాన్ని సత్తా మరియు నాయకత్వ లక్షణాలను మరింత మెరుగుపరచవచ్చు ఇది ఇష్టమైన పనిలో విజయాన్ని తెస్తుంది రాశి వగో గ్రహం బుధుడు మెర్సిరి ఫలితాలు డైమండ్ ధరించడం కీర్తిని వ్యక్తిగత ఉనికిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది ఇది పనిలో దృష్టి మరియు నిశ్చితను పెంచుతుంది తులారాశి లిబ్రా గ్రహం శుక్ర వీనాస్ ఫలితాలు తులారాశి వారికి డైమండ్ ధరించడం సమాజంలో గుర్తింపు మానసిక శాంతి మరియు సంతోషాన్ని ఇస్తుంది ఇది సంబంధాలను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది వృశ్చిక రాశి స్కార్పియో గ్రహం మంగళ మార్స్ ఫలితాలు వృశ్చిక రాశి వారు డైమండ్ ధరించడం వారి బలాన్ని మరియు ధైర్యాన్ని పెంచవచ్చు ఇది సృజనాత్మకత మరియు ఆధ్యాత్మికతను కూడా ప్రోత్సహిస్తుంది ధనుస్సు రాశి సగిటేరియస్ గ్రహం బృహస్పతి జూపిటర్ ఫలితాలు డైమండ్ ధరించడం ధనుస్సు రాశి వారికి కొత్త అవకాశాలను మరియు జీవితంలో విజయం సాధించడంలో సహాయపడుతుంది ఇది వారి జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని పెంపొందిస్తుంది మకర రాశి క్యాప్రికాన్ గ్రహం శని శనిశ్చరుడు ఫలితాలు మకర రాశి వారికి డైమండ్ ధరించడం ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి మరియు పనిలో విజయాన్ని తెచ్చే అవకాశం ఉంది ఇది స్థిరత్వం మరియు క్రమాన్ని ప్రోత్సహిస్తుంది కుంభరాశి ఆక్వరేయస్ గ్రహం శని శనిశ్చరుడు ఫలితాలు డైమండ్ ధరించడం కుంభరాశి వారికి సృజనాత్మకత మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది ఇది సమాజంలో గుర్తింపు సాధించడంలో కూడా సహాయపడుతుంది మీన రాశి పిసిల్స్ గ్రహం బృహస్పతి జూపిటర్ మరియు చంద్రుడు మూన్ ఫలితాలు డైమండ్ ధరించడం మీన్ రాశి వారికి మానసిక శాంతిని మరియు ఆధ్యాత్మిక అభివృద్ధిని అందిస్తుంది ఇది కళలలో విజయం సాధించడానికి మరియు వ్యక్తిగత జీవితాన్ని మెరుగుపరచడానికి కూడా ఉపయోగపడుతుంది నియమాలు డైమండ్ ధరించే ముందు మీ జాతకాన్ని పరిశీలించి గ్రహాల ప్రభావాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం జ్యోతిష్యుని సలహా తీసుకోవడం మరియు రింగు ధరించే సమయాన్ని కూడా పరిశీలించడం అవసరం ఈ సమాచారంతో మీ జ్యోతిష్య లక్షణాలను సరైన రీతిలో ఉపయోగించుకుంటే మీరు మేలు కలిగే అవకాశాలు మెరుగుపడవచ్చు